ఏపీ ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న తెలంగాణ కాంగ్రెస్ నాయకులు నల్గొండ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి మాటలపై తీవ్రంగా ఖండిస్తున్న జనసేన నియోజకవర్గం నాయకులు తాళూరి డేవిడ్ సందర్భంగా తాళూరి డేవిడ్ మాట్లాడుతూ భారతదేశంలో ఉంటూ భారత మాతకు జై అనకుండా మాకు పాకిస్తాన్ అంటే ఇష్టమని ఎవరైతే అన్నారో వారిని ఉద్దేశించి పవన్ కళ్యాణ్ మాట్లాడారే తప్ప ప్రతి ఒక్కరిని అనలేదు నోటికి ఏది వస్తే అది మాట్లాడే ముందు ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి మీకు పవన్ కళ్యాణ్ ని విమర్శించే స్థాయి ఉందా అని ఒకసారి ప్రశ్నించుకోవాల్సిందిగా కోరుతున్నాను కాశ్మీర్ లో ఉగ్రవాది దాడి ఏ విధంగా జరిగిందో ప్రపంచం మొత్తం అర్థమవుతుంది ఒక్క మీ తప్ప ఆడవాళ్ళు ఉన్నారు చిన్నపిల్లలు ఉన్నారు అని కూడా చూడకుండా ప్యాంటు పిచ్చి మరి వారి మతం చూసి కాల్చి చంపారు ఇంత జరిగినా కూడా మీకు అది కనపడకుండా కళ్ళు మూసుకుపోయి మాట్లాడుతున్నారేమో బరాబర్ చెబుతున్నాం ఒకవేళ మీకు పాకిస్తాన్ మీద ప్రేమ ఉంది వారికి అనుకూలంగా మాట్లాడాలి అనుకుంటే మాత్రం మీరు పాకిస్తాన్ వెళ్ళిపోవచ్చు మీరు మాట్లాడిన ప్రతి విషయం ప్రజలు గమనిస్తూనే ఉన్నారు అందరికీ నమస్కారం నా పేరు దారు డేవిడ్ జనసేన పార్టీ మదర్ నియోజకవర్గం మొన్న జమ్మూ కాశ్మీర్లోని ఉగ్రవాదుల చేతిలోని ఇరవై ఎనిమిది మంది చనిపోవడం జరిగింది ఆ ఇరవై మంది కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేయడానికి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఒక సంతాప సభ పెట్టి ఆ సభలో మాట్లాడటం జరిగింది ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్కి చెందిన రావు గారి కుటుంబాన్ని ఆదుకొని వాళ్ళ కుటుంబానికి యాభై లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేయడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు ఒక బాధతో మాట్లాడిన మాటలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఒకరికి నుంచి మాట్లాడటం జరిగింది పవన్ కళ్యాణ్ గారు ఒక దుఃఖంతో మాట్లాడిన మాటలు ఏ విధంగా ఉన్నాయంటే ఈ దేశానికి ఈ క్లిష్ట పరిస్థితుల్లో ఈ దేశానికి మనందరం అండగా ఉండాలి ఈ కుటుంబాలను మనందరిని ఆదుకోవాలి ఈ టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో వారందరినీ ఏకి పారేయాలి అదేవిధంగా రాబోయే రోజులు ఎటువంటి ఉగ్రవాదుల్ని మట్టి పెట్టడానికి మనందరూ ఏకదాటిగా మన దేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మాట్లాడడం జరిగింది అదేవిధంగా ఈ ఈ భూమి ఉంటూ ఈ గాలి పీలుస్తూ ఈ దేశంలో ఉంటూ ఈ దేశ పదవులు పొందుతూ అరే దేశం దేశాన్ని ప్రేమించినటువంటి వాళ్ళందరూ మీరు ఇష్టం లేకపోతే ఇష్టమైన దేశాలకు పోయి మీరు బతకొచ్చు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం జరిగింది దీనికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీ గారు పవన్ కళ్యాణ్ గారి మాటలని ఒకరి గురించి మాట్లాడడం జరిగింది కుమార్ రెడ్డి గారు మేము ఒకటే మీకు తెలియజేయాలనుకుంటున్నాం ఈ మాటలనే మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం మీరు ఏ విధంగా మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు సినిమాలు తీసుకోవచ్చు కదా పవన్ కళ్యాణ్ గారు స్క్రిప్ట్ రాసిచ్చే మాట్లాడే మాట్లాడుతారు కాబట్టి అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి పత్తస్సు పలుకుతారని చెప్పేసి మాట్లాడటం కిరణ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడటం జరిగింది కిరణ్ కుమార్ రెడ్డి గారు తెలంగాణ జనసేన పార్టీ నుంచి మీకు ఒకటే ఉంటున్నాం మీరు ఒక ప్రజ పది ప్రజాప్రతినిధులుగా ఉండి మీరు పవన్ కళ్యాణ్ గురించి పవన్ కళ్యాణ్ గారి గురించి మీకు తెలియదా మీరు స్క్రిప్ట్ రాసిస్తే సినిమాలు తీసిన వ్యక్తి పది సంవత్సరాలు వివిధ రాజకీయ పార్టీలు అవమానించిన వివిధ రాజకీయ పార్టీలు ట్యాచర్లు పెట్టిన ప్రజల పక్షం నిలబడుతూ ప్రజలు ప్రజల పక్షాన పోరాడుతూ మొన్న కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ నష్టపోయారని వారు సొంత డబ్బు ఖర్చు పెట్టి ప్రజల పక్షం నిలబడిన ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మీరు ఒక్కసారి ఎమ్మెల్యే అయ్యే రెండోసారి మన కోమటిరెడ్డి రెడ్డి గారు కానీ రాజగోపాల్ రెడ్డి గారు దయతోని మీరు ఎంపీ గారు అయ్యారు మీరు ఆ విధంగా కాకుండా మీరు ఒక ప్రజాప్రతినిధికి కాకుండా ఈ రోడ్డు పక్కన ఉన్న చిల్లర రాజకీయ నాయకులు మాట్లాడిన మాట్లాడిన విధంగా మేము తీవ్రం ఖండిస్తూ ఉన్నాం పవన్ కళ్యాణ్ గారు లెక్క మీరు నీతి నిజాది నిజాతీగా ఒక రోజు గిట్ట మీరు పనిచేస్తే దాన్ని ఒప్పుకుంటాం కానీ మీరు మీ పేరు ఏందో ఇప్పుడు దాకా మాకు తెలియదు కానీ పవన్ కళ్యాణ్ గారు గురి గురించి ఏమైనా మాట్లాడి మేము మీడియా ముందుకు వచ్చేసి మేము ఏదో హైలైట్ అయిద్దాం అనుకుంటే మీ భ్రమాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ విధంగా కాంగ్రెస్ నాయకులు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల్ని ఏ విధంగా వారు సూచిస్తున్నారు ఏ విధంగా ప్రజల్ని మభ్యపెడుతున్నారు ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులు ఏ విధంగా గౌరవిస్తున్నారు అనేది మనం ఒకసారి ఆలోచించాలి మొన్న కర్ణాటక ముఖ్యమంత్రి గారు మేము ఇద్దరికి సిద్ధం లేమని చెప్పేసి కర్ణాటక ముఖ్యమంత్రి గారు అంత జరిగింది అదే గర్కే గారు మన నరేంద్ర మోడీ గారు నాకు చెప్పలేదని చెప్పేసి గర్కే గారు అనడం జరిగింది అదేవిధంగా మొన్న ఎమ్మెల్సీ నాయకులు ఎవరైతే ఉన్నారో వారు కాంగ్రెస్ నాయకులు కొంతమంది మేము పాకిస్తాన్ ప్రేమిస్తామని చెప్పేసి మాట్లాడటం జరిగింది అంటే కాంగ్రెస్ నాయకులు ఈ దేశానికి ఈ ప్రజలకి పౌరులకి ఏమని మీరు ఒక సూచనలు ఇస్తున్నారు అరే చనిపోయి వాళ్ళందరూ కుటుంబాల బాధలో ఉంటే మీరు పిచ్చి పిచ్చిగా మాట్లాడి కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో మీ కొంతమంది మాట్లాడిన ఒక వాళ్ళ యొక్క మస్తిమితం లేదని చెప్పేసి మేము మాట్లాడుతూ ఉన్నాం ప్రతి ఒక్కరికి ఇది ఒక ప్యాషన్ అయిపోయింది పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడి మేమేది హైలైట్ కావాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మీరు లెక్క మీరు నీతి నిజాయితీగా లెక్క ఒకరోజు కూడా రాజకీయం చేయలేదు చేయలేరు అని సందర్భంగా తెలియజేస్తాం రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి గారు ఊరి నుంచి ఎవరు మాట్లాడినా ఏ రాజకీయం మాట్లాడినా వాళ్ళు రాజకీయ సమాధి చేయడానికి జనసేన పార్టీ జన సైనికులందరూ అందరూ సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా సార్ మరొకసారి తెలియజేస్తూ ఈ తడవ ఎవరేమనన్నా కానీ పవన్ కళ్యాణ్ గారి మీద మేము జనసేన పార్టీ అంతా